దేవుని చిత్తము చొప్పున నడుచుకున్న వారు దీవించబడతారు. అపోస్తలుడైన పౌలు అంటాడు, మంచి పోరాటం పోరాడాడు. ఏ పోరాటం? ఎవరి కొరకు మంచి పోరాటం పోరాడాడు? ఎవరికి ఇష్టమైన పోరాటం పోరాడాడు? పౌలు తన ఆత్మీయ జీవితంలో దేవుని చిత్తము చొప్పున నడవడానికి ఇష్టపడిన తర్వాత తన జీవితంలో ఏ రోజైనా తన కంటి నిండా పడుకునే పరిస్థితి ఉందా? ఏ రోజైనా శ్రమ లేని దినాలు ఉన్నాయా? కష్టం లేని పరిస్థితులు ఉన్నాయంటే ఇరుకు మార్గం అయినప్పుడు కూడా అది దేవుని చిత్తము కనుక పరిగెడుతూనే ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని చిత్తంలో నడిచేటప్పుడు ప్రియ దైవజనమా, నిజంగా ఇబ్బందిగా ఉంటది, సమస్యగా ఉంటది, అది ఇరుకు మార్గంగానే ఉంటది, ముళ్ళ బాటలాగా ఉంటది. కానీ ఆ బాట దాటిన తర్వాత ఒక అందమైన రాజ్యాన్ని నీకు దేవుడు బహుకరించబోతున్నాడు. హల్లెలూయా. ఆ పోరాటం నిలబడగలిగితే, ఆ పోరాటం నువ్వు చేయగలిగితే, ఆ పోరాటములో నువ్వు పరిగెత్తగలిగితే, ఆ నిర్ణయము తీసుకోగలిగితే దేవుడు నీ జీవితాన్ని అందంగా మార్చిపోతున్నాడండి.